చివరి వాయిస్ మెయిల్ భయంకరమైన కథ. అది అనంతపూర్ అవుట్స్కర్ట్స్ లోని బృందావన్ అపార్ట్మెంట్స్ లో జరిగే ఒక భయంకరమైన కథ. రాత్రి పన్నెండు గంటల తర్వాత అక్కడ ఏదో వింతగా జరుగుతుంది. రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి హైవే పైన లారీలు పోతున్నాయి. చుట్టూ పొడవాటి చెట్లు, గాలి గట్టిగా వీస్తుంది. ఆ మధ్యనే బృందావనం అపార్ట్మెంట్స్ ఉంది. మిగతా ఫ్లాట్లు లైట్లతో మెరుస్తూ ఉంటే థర్టీన్ బి మాత్రం చీకటిగా ఉంది. ఆ అపార్ట్మెంట్ గురించి చాలా మంది చెబుతారు, అక్కడ ఎవరూ ఎక్కువ రోజులు ఉండలేరు. ఎందుకో ఎవరికీ తెలియదు. జాహ్నవి ఇరవై ఐదేళ్ల అమ్మాయి. తన తల్లి చనిపోయిన తర్వాత థర్టీన్ బిలో తను ఒంటరిగా నివసిస్తుంది. తను నిద్రపోతుండగా తన పక్కన ఉన్న ఫోన్ ఒక్కసారిగా వైబ్రేట్ అవుతుంది. అప్పుడు సమయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు అయింది. కంగారుతో జాహ్నవి లేచి ఇంత సమయంలో ఎవరు ఫోన్ చేశారు అని ఫోన్ చూస్తుంది. అక్కడ ఒక కొత్త వాయిస్ మెయిల్ ఉంటుంది. దాంట్లో అమ్మ అని ఉంటుంది. జాహ్నవి చేతులు వణికిపోతాయి. ఆమె తల్లి ఒక వారం క్రితమే మరణించింది. మరి ఈ మెసేజ్ ఎలా వచ్చింది అని ఆలోచిస్తుంది. ఒక్కసారిగా బీప్ అని వాయిస్ మెయిల్ ప్లే అవుతుంది. దాంట్లో జాహ్నవి వాళ్ళ అమ్మ వాయిస్ వస్తుంది.
అమ్మా జాను, నాకు తెలుసు నువ్వు ఎంత భయపడుతున్నావో, కానీ జాగ్రత్తగా విను. రాత్రి ఎంత శబ్దం వచ్చినా తలుపు తీయకు.
అని చెబుతుంది. జాహ్నవి అప్పుడు కంగారు పడిపోతుంది. ఒక్కసారిగా తలుపు వైపుకి చూస్తుంది. టాక్ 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 అని తలుపుపై మెల్లగా కొట్టిన శబ్దం. అది ఒక్కసారిగా గట్టిగా మారుతుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. తల్లి చెప్పిన మాటలు ఒక్కసారిగా గుర్తు వస్తాయి అని.
తలుపు తీయకు.
అప్పుడు వెంటనే బయట నుంచి ఒక వాయిస్ వస్తుంది.
అమ్మా జాను, నేను నీ తల్లిని, ఒక్కసారి తలుపు తీయమ్మా.
వాయిస్ వస్తుంది. జాహ్నవి మెల్లగా భయంతో తలుపు వద్దకి వెళ్తుంది. అక్కడ తలుపుకి ఉన్న ఒక రంధ్రం నుంచి బయటికి చూస్తుంది. అక్కడ ఒక మహిళ నిలబడి ఉంది. ఆమె సాధారణమైన డ్రెస్ లో ఉంది. కానీ ఆమె నిలబడిన విధానం కొంచెం అసహజంగా ఉంది. తల కొంచెం వంకరగా ఉంది. ముఖంలో వింత నవ్వు. ఆమె కళ్ళు పూర్తిగా నల్లగా ఉన్నాయి. జాహ్నవి గుండె ఉర్రూతలూగిపోయింది. అది తన తల్లేనా లేక ఇంకెవరైనా అని ఆలోచిస్తుంది. ఒక్కసారిగా తలుపు మీద ఎవరో బలంగా కొట్టినట్టు శబ్దం వచ్చింది. జాహ్నవి తలుపు తెరువు అని చెప్పింది. ఆ శబ్దానికి జాహ్నవి వెనక్కి పడింది. తన ఫోన్ కూడా కింద పడింది. ఒకసారిగా ఆ ఫోన్ నుంచి ఇంకో వాయిస్ మెయిల్ వచ్చింది. ఆ వాయిస్ మెయిల్ లో ఆమె చాలా వణుకుతూ, అమ్మా జాహ్నవి, క్షమించమ్మా, నేను కాపాడలేకపోతున్నాను, ఇప్పటికే ఆ దయ్యం ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పింది. ఆ వాయిస్ వినంగానే జాహ్నవి ఉలిక్కి పడింది. ఒకసారిగా వెనక్కి తిరిగింది. చీకట్లో ఏదో కదులుతోంది. అది తన తల్లిలాగా ఉంది, కానీ పొడవుగా భయంకరంగా ఉంది. ఒకసారిగా లైట్లు ఆఫ్ అయ్యాయి. గది మొత్తం చీకటి కమ్ముకుంది. ఆకారం ఆమె వైపుకు వచ్చింది. ఆమె గట్టిగా కేకలు వేసింది. మరునాడు ఉదయం థర్టీన్ బి తలుపులు కొంచెం తెరిచి ఉన్నాయి. హైవే పైన ఓ లారీ వేగంగా వెళ్తుంది. అపార్ట్మెంట్ లోని మిగతా ఫ్లాట్ వాళ్ళు రెడీ అవుతున్నారు. కానీ థర్టీన్ బి మాత్రం ఖాళీగా ఉంది. ఓ ప్రాపర్టీ ఏజెంట్ అక్కడికి వచ్చాడు. తలుపు దగ్గర టూలెట్ బోర్డు పెట్టాడు. అతను వెళ్ళిపోతున్నప్పుడు థర్టీన్ బి కిటికీ వెనక ఒక వింత ఆకారం కదులుతుంది. అది లోపలే ఉంది. ఇంకా ఎవరి కోసమో వేచి ఉంది. హెచ్చరిక. ఎవరో ఆమెకి హెచ్చరించినట్టే ఆమె ముందుగానే వాళ్ళ కూతురికి హెచ్చరించింది. కానీ తన కూతురు వినలేదు.